నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సంక్రాంతి సంబురాలతో పిల్లలంతా పతంగులు ఎగరవేస్తూ ఉంటే కొత్త ధాన్యం ఇంటికి రావడంతో సంబరాలు చేసుకోవడంతో అప్పాలతో గుమగుమలాడిపోతూ ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ఇది ఆంధ్రాలో చాలా పెద్ద ఎత్తున చేసే పండుగ అయినా కూడా మన తెలంగాణలో కూడా దీనికి సంబంధించి భోగి పండ్లు పోయడం పిల్లలకు, అలాగే కలగలుపు కూర వండుకోవడం, పరవాన్నం చేసుకోవడం, అలాగే మకర సంక్రాంతి రోజు కక్క ముక్కాతో వచ్చిన చుట్టాలకు భోజనం పెట్టడం, ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే సంక్రాంతికి సంబంధించి సంబరాలు చేసుకునేటప్పుడు కొంత జాగ్రత్త, గాలిపటాలను ఎగరవేయడం అనే ఆనవాయితీ ఎలా ఉందో ఆ ఆనవాయితీని గాలిపటాలను ఖచ్చితంగా మనం ఎగరవేయాలి. కానీ ఎగరవేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ ఎస్ఎఫ్డి అంటే స్టూడెంట్స్ ఫర్ డెవలప్మెంట్ అక్కడికి సంబంధించిన కొంతమంది విద్యార్థులు ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఈ వీడియో గురించి నేను తర్వాత మాట్లాడదాం. ముందు ఆ విద్యార్థులు ఏం చెప్తున్నారు అనేది వినండి. నిజంగా కూడా ఇలా ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి మన పండగల ఔన్నత్యాన్ని కాపాడుతూ ఆ టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాన్ని తెలియజేయడం హర్షించదగ్గ విషయం. ఈ విషయంలో స్టూడెంట్స్ ఫర్ డెవలప్మెంట్ స్టూడెంట్స్ అందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. అసలు ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పారో చూద్దాం.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. పేరు శ్వేత, నేను ఏబీవీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని.
నా పేరు పాండురంగ్, హైదరాబాద్ మహానగర ఎస్ఎఫ్డి కన్వీనర్. మనందరికీ తెలుసు, మన భారతదేశంలో అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగలలో సంక్రాంతి పండుగ ఒకటి.
మరి ఈ పండగ సందర్భంగా గాలిపటాలు ఎగరవేయడం మన అందరి ఆనవాయితీ.
మన సంతోషం కోసం గాలిపటాలను ఎగురవేస్తున్నాం, కానీ ఏ దారాన్ని వాడుతున్నామో ఎప్పుడైనా గమనించారా? తక్కువ ధరలో దొరుకుతుందని ప్రభుత్వం నిషేధించబడిన చైనా మాంజాని మనం వాడుతున్నాం.
వేలల్లో పక్షులు, జంతువులు, మనుషులు చైనా మాంజాకి బలైపోతున్నారు.
మరి చైనా మాంజా ఎంత ప్రమాదకరం అంటే దీనిని నైలాన్, సింథటిక్ మరియు గ్లాస్ కోటింగ్తో తయారు చేస్తున్నారు. ప్రకృతికి ప్రమాదమైన ఈ వస్తువును 2016లో భారత ప్రభుత్వం మరియు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దీనిని నిషేధించింది.
ప్రభుత్వం దీనిని నిషేధించినా కూడా మార్కెట్లో విచ్చలవిడిగా దీనిని విక్రయిస్తున్నారు.
వెంటనే ఈ చైనా మాంజా వాడకాన్ని ఆపివేయాలి. మనం మారుదాం,
పర్యావరణ పరిరక్షణలో మనం భాగమవుదాం. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
రైట్, చూసారు కదా, నిజంగా కూడా గాలిపటాలని ఎగరవేస్తూ పిల్లలు, పెద్దలు, ఆడా మొగ వయసుతో సంబంధం లేకుండా అందరూ సంబరాలు చేసుకుంటారు, చేసుకోవాలి. ఎందుకంటే మన సంస్కృతిని కాపాడుకుంటూ మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని ముందు తరాలకు తెలియచేయాలి. కానీ అతి తక్కువ రేటుకు వస్తుంది కదా అని చైనా మాంజాను విచ్చలవిడిగా అమ్ముతుంటే దాన్ని విచ్చలవిడిగా కొనేసి వాడేస్తున్నాం. దీనివల్ల చాలా పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొంటున్నాం. చైనా మాంజాలో ఏవైతే వాడుతున్నారో దానికి సంబంధించి పక్షులకు కానీ, అంటే మీ అందరికీ తెలుసు గాలిపటాలు ఎగరేసేటప్పుడు ఒక్కడి గాలిపటాన్ని ఇంకొకడు కట్ చేస్తేనే గెలిచినట్టు, అప్పుడే సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలాంటి టైంలో కట్ అయిపోయిన గాలిపటానికి చైనా మాంజాను వాడితే అది గనక పక్షుల రెక్కలకు తాకితే, పక్షుల మెడలకు తాకితే, ఎవరైనా టూ వీలర్ మీద నుంచి వచ్చే వాళ్ళు హెల్మెట్ ఇక్కడ దాకే ఉంటుంది, వాళ్లకు తగిలిన పొరపాటున ఇంకొకరు జరిగిన మనుషుల ప్రాణాలు పోవడానికి, పక్షుల ప్రాణాలు పోవడానికి, ప్రకృతి నాశనం అయిపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. దీన్ని ఆల్రెడీ భారతదేశ ప్రభుత్వం బ్యాన్ చేసింది. బ్యాన్ చేసినా కూడా మనకు తెలుసు కదా, మనం make in India, made in India అని మాట్లాడటం కంటే కూడా చైనా నుంచి వచ్చిన వస్తువులు తక్కువ రేటుకు ఉంటాయి కాబట్టి వాటి ప్రభావం, వాటి ప్రమాదం ఎంత ఉన్నా కూడా వాడేస్తాం. మన చేతులు కాదు కదా కోసుకునేది, పోతే పక్షి ప్రాణమే, పోతే ఎదుటోడి ప్రాణమే అనుకుంటాం. కానీ ఏదో ఒక రోజు మన చేతికి తగిలితే ఆ నొప్పి అర్థమవుతుంది. పిల్లలు కూడా చాలా మంది మాంజా ముడేసేటప్పుడు చేతులు కట్ అవుతూ ఉంటాయి. ఇది చాలా తప్పు. ఈ ప్రకృతిని కాపాడుకోవాలి. ఈ ప్రకృతి ఒడిలో నుంచి మన కాలానుగుణానికి అనుగుణంగా వచ్చేవే మన పండగలు. సంక్రాంతి అంటేనే కొత్త ధాన్యం, అలాగే కొత్త పంట చేతికొచ్చి కొత్త అల్లుళ్లతోటి మనందరం ఎలా చేసుకుంటాము అనే విషయం మీ అందరికీ తెలిసిందే. అలాంటి మనం ప్రకృతిని ఆరాధించి ప్రకృతిని కాపాడుకోవడానికి పరితపించే సనాతన ధర్మాన్ని నమ్మిన మనం ఆ ప్రకృతి వినాశనానికి ఏమాత్రం కూడా కారణం అవ్వద్దు. పక్షులు కానివ్వండి, మరీ చిన్న చిన్న వాటిని కూడా కాపాడుకోవాల్సిన పూర్తి బాధ్యత, చిన్న చిన్న జంతువుల్ని కానీ కీటకాల్ని కానీ కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రతి దాని అవసరం ఈ రోజు ఈ విశ్వంలో ఉంది. అందుకే ఈ విశ్వంలో అన్ని రకాల జీవులు జన్మించాయి, లేకపోతే జన్మించి ఉండేవే కాదు. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన వల్ల అవి నష్టపోకుండా ఉండాలి. నేను అలాగే స్టూడెంట్స్ ఫర్ డెవలప్మెంట్ వారు, అలాగే భారత ప్రభుత్వము, అలాగే నేషనల్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో అందరం చెప్పేది ఒకటే, చైనా మాంజాని వాడొద్దు. ఖచ్చితంగా పతంగులు ఎగరేయాలి బిడ్డ, తగ్గేదే లేదు. ఆకాశంలో నక్షత్రాలు ఎక్కువ ఉన్నాయా, పతంగులు ఎక్కువ ఉన్నాయంటే పతంగులే కనిపించాలి. అంత గొప్పగా పతంగులను ఎగరేద్దాం. మన పిల్లలకు కూడా ఈ పండుగ యొక్క అసలు విశిష్టతను తెలియజేద్దాం. కానీ చైనా మాంజాను వ్యతిరేకిద్దాం, చైనా మాంజాను అడ్డుకుందాం, దానివల్ల ఎవరు నష్టపోకుండా చూద్దాం. పండుగ అంటే సంబరాలే కానీ ఒకరికి బాధను మిగిల్చకుండా మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. మరి ఈ వీడియో చూసిన తర్వాత అయినా మీరు మారతారా? చైనా మాంజాను నిషేధిస్తారా? తక్కువకు వస్తుంది కదా, ఎక్కువ మజా దొరుకుతుంది కదా అని ఇంకొకరి జీవితంలో విషాదం నింపడానికి మీరు కారణమవుతారా? నేను చెప్పిన దాంట్లో రైట్ ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా చిన్న కళకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.